నీతి నిజాయితీగా చదువుకున్న యువ నాయకత్వం కోసం ఈ గ్రామం, నీ డివిజన్ ఎదురుచూస్తుంది. మిత్రమా, రేపటి ఎన్నికల పైసలు, మద్యం రాజకీయాలను బొందపెట్టి కొత్త వ్యవస్థకు నాంది పలుకుదాం. మీ భారతీయుడు Kota Shyam Kumar అంటూ కరీంనగర్ విద్యానగర్కు చెందిన సామాజిక కార్యకర్త Karimnagar Tower Circle, కమాన్, Telangana చౌక్, ప్రతిమ మల్టీప్లెక్స్, గీతాభవన్, కోర్టు చౌరస్తా, నాకా చౌరస్తాలో ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. పోరాడితే పోయేదేం లేదు, బానిస సంఖ్యలే తప్ప అనే నినాదంతో నేటి రాజకీయాలు మార్చడానికి యువత, విద్యావంతులు రాజకీయాల్లోకి రావాలని ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి వినూత్న ప్రచారం చేస్తున్నాడు. వృత్తిరీత్యా ఇంటీరియర్ డిజైనర్ అయిన శ్యామ్ కుమార్ ఇప్పటికి 6 సార్లు ఎమ్మెల్యేగా, 2 సార్లు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేశాడు.
దయచేసి విద్యార్థులు గమనించగలరు, బీటెక్ అయిపోయిన తర్వాత, ఎంటెక్ అయిపోయిన తర్వాత, లేదంటే ఎంబీఏ అయిపోయిన తర్వాత, డిగ్రీ అయిపోయిన తర్వాత మీ లక్ష్యం సాఫ్ట్వేర్ ఇంజనీరో, లేకుంటే ఇంకేదైనా సెట్ అయ్యవచ్చు, లేకుంటే ఒక డాక్టర్లు కావాలనో, లేకుంటే ఇంజనీర్లు కావాలనో, లేకుంటే లాయర్లు కావాలనో కలలు కంటూ ఉంటారు. కానీ కొంతమంది విద్యార్థులైనా దయచేసి రాజకీయాల్లోకి రండి. ఎందుకంటే దేశం నాశనం అవుతుంది, దేశం నాశనం అయిపోతుంది. కాబట్టి మీలాంటి చదువుకున్న యువత ఈ దేశానికి ఎంతైనా అవసరం. దయచేసి గమనించగలరు, మీ డివిజన్ కానివ్వండి, మీ గ్రామం కానివ్వండి, మీకోసమే ఎదురు చూస్తుంది మిత్రమా. అక్కడ ఉన్న సమస్యలన్నింటినీ కూడా నీచ రాజకీయ నాయకులు పట్టించుకోకపోవడం వల్ల పిల్లలకు సరైన వైద్యం కానీ సరైన చదువు కానీ అందడం లేదు.
ఎప్పటికప్పుడు వినూత్న ప్రచారం చేస్తుంటాడు. గతంలో ఎన్నో ఎలక్షన్లో ఓటుకు నోటు అమ్ముకోవద్దంటూ గాడిద, ఇతర వేషాలు వేసుకుని ఎలక్షన్ ప్రచారం చేశారు. మహనీయులను స్మరించుకుంటూ Bhagat Singh, Ambedkar, Alluri Sitarama Raju, Che Guevara వేషధారణలో కూడా ప్రచారం చేస్తున్నారు. కరోనా సమయంలో కూడా వీపుకు ఆక్సిజన్ కట్టుకుని రాజకీయ నాయకులారా ఎక్కడున్నారంటూ హైదరాబాద్ గాంధీ ఆసుపత్రి ముందు కరోనాపై ప్రచారం కూడా చేశారు. రోడ్డుపై వెళ్తున్నప్పుడు ఎక్కడ గుంతలు కనిపించినా సొంత డబ్బులతో గుంతలు పూడ్చే కార్యక్రమం కూడా చేస్తుంటాడు. ఇలా శ్యామ్ కుమార్ గురించి చెప్పాలంటే ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో సమాజ సేవలు చేస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నాడు శ్యామ్ కుమార్ను అభివర్ణిస్తున్నారు. Telangana లో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్న నేపథ్యంలో మరొకసారి ముందుకు వచ్చి యువత రాజకీయాల్లోకి రావాలంటే కరీంనగర్లో ప్రధాన కూడలీల వద్ద ఇలా ఫ్లెక్సీలు కట్టి విభిన్న రీతిలో ప్రచారం చేస్తున్నారు Kota Shyam Kumar కరీంనగర్ లోకల్ 18కు వివరించారు.
కాబట్టి ఇప్పుడు టైం మీది. చదువుకున్న యువరక్తం రాజకీయంలోకి రావాలి. ఈ నీచ రాజకీయ పార్టీలకు కాకుండా ఇండిపెండెంట్ గా పోటీ చేయండి. ఊరి భవిష్యత్తు కోసం పోటీ చేయండి, ఒక డివిజన్ భవిష్యత్తు కోసం పోటీ చేయండి. దయచేసి గమనించగలరు, మీరు పైసలు, మద్యం లేని రాజకీయం కోసం పోరాడితే మీకు మేము అండగా ఉంటాము. మీరు పోటీ చేయండి, మీకు అండగా మేము ఉంటాము. దయచేసి ఆలోచించండి. ఈ పైసలు లేని, బిర్యానీ లేని, బీరు బిర్యానీ లేని రాజకీయాలన్నింటినీ బొందబెట్టి నిజమైన రాజకీయాలను ఈ నీచ రాజకీయ నాయకులకు చూపిద్దాం. దయచేసి కదలి రండి. మీ గ్రామం మీకోసమే ఎదురు చూస్తుంది. మీ డివిజన్ మీకోసమే ఎదురు చూస్తుంది. ఎలక్షన్స్ అంటే డబ్బున్న వాళ్ళే రావాలి అని అపోహను ఈ రాజకీయ నాయకులు కలిగించారు మన దాంట్లో. అలాంటిది ఏం లేదు. ఒక సర్పంచ్గా పోటీ చేయాలంటే ఒక 10 నుంచి 20 వేలు ఉంటే సరిపోతుంది. ఒక వార్డు మెంబర్గా పోటీ చేయాలంటే ఒక 10,000 ఉంటే సరిపోతుంది. ఒక కార్పొరేటర్గా పోటీ చేయాలంటే ఒక 10 నుంచి 20 వేలు ఉంటే సరిపోతుంది. ఒక్క రూపాయి ఎవరికి పంచనవసరం లేదు, ఎవరికి బీరు బిర్యానీలు తినిపించనవసరం లేదు. మన డివిజన్ కోసం నీతిగా నిజాయితీగా పోరాడితే సరిపోతుంది. పోరాడితే పోయేది బానిస సంఖ్యలు తప్ప మరొకటి లేదు. దయచేసి గమనించగలరు.